Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. కష్టాల చీకట్ల నుంచి నరక చతుర్దశి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ముందుగా hindu dharmam ప్రేక్షకులందరికీ నరక చతుర్దశి శుభాకాంక్షలు. ఈ నరక చతుర్దశిని ఏ విధంగా ఆచరించాలి, ఎలాంటి విధి విధానాలు పాటించాలి వంటి విశేషాలను అందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ వంశీకృష్ణ శర్మ గారు. వారి మాటల్లో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, అసలు దీపావళి అంటేనే 5 రోజుల పండుగ.
అవును,
ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, భగిని హస్త భోజనం.
బలిపాడ్యమి, భగిని హస్త భోజనం.
మరి ఈ 5 రోజుల పండుగలో రెండవ రోజు నరక చతుర్దశి కదండి. ఈ నరక చతుర్దశి యొక్క విశిష్టతను గురించి తెలియచేయండి.
అవును, ఓకే, తప్పకుండా. నరక చతుర్దశి అంటే మనకు ఆ పేరులోనే ఉంది. అంటే నరకాసురుణ్ణి శ్రీకృష్ణ పరమాత్మ సంహరించినటువంటి రోజు అని. అయితే ఈ నరకాసురుడు అసలు ఎవరు అనేటువంటి విషయాన్ని కనుక మనము చిన్న కథ రూపంలో కనుక తెలుసుకున్నట్లయితే కనుక, పూర్వము సృష్టి ప్రారంభ క్రమంలో మనకు విష్ణుమూర్తి యోగా నిద్రలో ఉన్నటువంటి సమయంలో యోగా నిద్రలో ఉంటాడు. ఆ సమయంలో భూదేవి స్వామి దగ్గరికి వచ్చి, స్వామి మీ ద్వారా నాకు ఒక కొడుకును ప్రసాదించండి అని చెప్పేసి అంటే, అప్పుడు విష్ణుమూర్తి యోగా నిద్ర నుండి మేల్కొని, దేవి ఇప్పుడు ఈ సమయంలో నేను నిద్రలో ఉన్నా కాబట్టి తమోగుణం ఉంటుంది కాబట్టి ఈ యొక్క తమోగుణంలో మనకు వచ్చేటటువంటి ఆ యొక్క కొడుకు ద్వారా, పుత్ర సంతానం ద్వారా లోక కంటకుడు అవుతాడు, కాబట్టి ఇది సరైన సమయం కాదు అని చెప్పేసి అప్పుడు ఆ యొక్క విష్ణుమూర్తి చెప్పడంతో భూదేవి ఎన్ని మాటలు చెప్పినా కూడా వినదు. సరే కదా అని చెప్పేసి విష్ణుమూర్తి తన యొక్క శక్తి ద్వారా ఒక ప్రసాదం ప్రసాదిస్తాడు. ఆ తర్వాత ఆ భూదేవి గర్భధారణ అయిన తర్వాత నరకాసురుణ్ణి కంటుందన్నమాట. ఆ జన్మనిచ్చిన తర్వాత నరకాసురుడు ఆ సమయంలో మళ్ళీ భూదేవి ఇంకో వరం అడుగుతుంది, స్వామి మీ దగ్గర ఉన్నటువంటి వైష్ణవాస్త్రం కూడా నా యొక్క పుత్రుడికి ఇస్తే బాగుంటుందని చెప్పేసి అంటే, అప్పుడు మళ్ళీ విష్ణుమూర్తి అసలు ఈ సమయంలో కొడుకును ప్రసాదించడమే లోకకంటకుడు అవుతాడని చెప్పేసి నేను చెప్పాను కదా, మళ్ళీ వైష్ణవాస్త్రం ఇస్తే కనుక ఇది ఎప్పుడైనా సరే తను అధర్మంగా ఉండి ధర్మాత్ముల్ని ఇబ్బంది పెట్టడానికి అది వాడుకుంటే కనుక అది ధర్మాత్మలకు ఇబ్బంది అవుతుంది కనుక అలాంటి అస్త్రము ఇలాంటి వాళ్ళకి ఇవ్వకూడదు అని చెప్పేసి అంటే అయినా కూడా భూదేవి వినదు. ఆ తర్వాత ఏదో రకంగా ఒప్పిస్తుంది. ఆ యొక్క విష్ణుమూర్తి వైష్ణవాస్త్రాన్ని ఇస్తాడు. ఆ తర్వాత ఈ యొక్క నరకాసురుడు పెద్ద పెరిగిన తర్వాత రకరకాల విద్యలన్నీ కూడా నేర్చుకొని లోకాలన్నిటి కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఆ విధంగా 16,000 మంది స్త్రీలను చెరసాలలో వేసేసి రకరకాలుగా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఇలా తన యొక్క ఆటలన్నీ కూడా సాగుతూ ఉంటాయి. ఒకసారి ఈ యొక్క దేవతల యొక్క తల్లి అయినటువంటి అదితి దగ్గరికి కూడా వచ్చి తన యొక్క చెవికున్నటువంటి ఆ యొక్క కుండలాన్ని కూడా తీసుకొని వెళ్ళిపోతాడు. ఎప్పుడైనా సరే ఆ యొక్క అతిథికి ఇబ్బంది కలిగిందంటే దేవతలు కూడా ఇబ్బంది పడతారు, దేవతలకు తల్లి కాబట్టి. ఈ ఇంద్రుడు ఇది చూసి బాధపడలేక ఇలా కాదనుకొని చెప్పేసి ఇదంతా కూడా కృతయుగంలో జరుగుతుందన్నమాట.
ఈ కృతయుగం గడిచిపోతుంది, తర్వాత త్రేతాయుగం గడిచిపోతుంది, ద్వాపరయుగం గడిచిపోతుంది. ఆ తర్వాత ఆ ద్వాపర యుగంలో కృష్ణ పరమాత్మ జన్మించినటువంటి ఆ యొక్క అవతార ఘట్టంలో ఈ యొక్క ఇదంతా కూడా ఇన్ని యుగాలు మొత్తం ఇబ్బంది పెట్టిన తర్వాత ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి ఇంద్రుడు వచ్చి జరిగినటువంటి విషయం అంతా కూడా చెప్తాడు. స్వామి ఇట్లా జరిగింది కాబట్టి ఆ యొక్క నరకాసురుని ఏదో విధంగా మీరే సంహరించాలి అని చెప్పేసి అంటే సరే కదా అని చెప్పేసి ఇప్పుడు ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధానికి బయలుదేరుతాడు. గరుత్మంతుని పిలుస్తాడు. గరుడ వాహనం మీద ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ బయలుదేరుతాడు. అప్పుడు ఆ బయలుదేరేటటువంటి క్రమంలో సత్యభామ కూడా స్వామి నేను కూడా వస్తాను, మీరు యుద్ధం చేస్తారు కాబట్టి నేను కూడా చూస్తానని చెప్పేసి అంటే అప్పుడు కృష్ణుడు చెప్తాడు, ఇలాంటి యుద్ధాలకు నీవు రాకూడదు అని చెప్పేసి ఎంత నచ్చ చెప్పినా కూడా సత్యభామ వినదు. లేదు స్వామి తప్పకుండా నేను వస్తాను అని చెప్పేసి అంటే శ్రీకృష్ణ పరమాత్మ తీసుకెళ్తాడు. అయితే మనకేంటంటే సాధారణంగా నరకాసురుణ్ణి చంపింది సత్యభామ అని చెప్పేసి మనం అనుకుంటాం, కానీ అదంతా కూడా మామూలుగా సినిమాల్లో అలా చూపించారు. కానీ అసలు మామూలుగా అయితే శాస్త్రంలో ఉన్నటువంటి విషయం ప్రకారం చూస్తే కనుక నరకాసురుణ్ణి సంహరించింది శ్రీకృష్ణ పరమాత్మే. ఆ విధంగా సత్యభామ వెంట వస్తుంది. వెంట వచ్చిన తర్వాత వీళ్ళు యుద్ధానికి బయలుదేరుతారు. ఆ విధంగా నరకాసురునితోని ఘోరమైనటువంటి యుద్ధం జరిగేటటువంటి క్రమంలో ముందుగా ఆ యొక్క సైన్యాన్ని అంతా కూడా ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ నాశనం చేస్తాడు, సంహరిస్తాడు. ఆ తర్వాత సైన్యాధ్యక్షుడైనటువంటి మురాసురుడు అనేటువంటి రాక్షసుని ప్రధానంగా ఉంటాడు అతను, నరకాసురుడు కింద ఉండేటటువంటి అతన్ని కూడా సంహరిస్తాడు. అందుకనే మురుణ్ణి సంహరించాడు కాబట్టి మురారి అని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్మకు అప్పటి నుంచి పేరు వస్తుంది. తర్వాత ఈ యుద్ధం అంతా కూడా గడుస్తుంది. తర్వాత ఇక నరకాసురుణ్ణి కూడా ఆ సత్యభామ ఈ యొక్క శ్రీకృష్ణుడు బాణాలు వేస్తున్నటువంటి సమయంలో తాను కూడా ఆ యొక్క కొన్ని బాణాలు సంధించడానికి అని చెప్పేసి ధనుస్సు తీసుకొని తాను కూడా వేస్తుందన్నమాట బాణాలన్నీ కూడా. ఆ తర్వాత చివరి క్షణంలో ఆ బాణం తీసుకొని శ్రీకృష్ణ పరమాత్మే నరకాసురుణ్ణి సంహరిస్తాడు. అక్కడికి ఆ ఘటం ముగుస్తుంది. నరకాసురుడు ఆ రోజు చనిపోతాడు. చనిపోయినటువంటి ఆ రోజునే మనము నరక చతుర్దశి, ఆ ఆశ్వయుజ బహుళ చతుర్దశి నోడు అతను సంహరించబడ్డాడు కాబట్టి దాన్ని మనము నరక చతుర్దశిగా చేసుకుంటాం. అయితే ఆ రోజు అతను సంహరించబడ్డాడు, లోకాలకంతా కూడా హితం జరిగింది కాబట్టి అతడు సంహరించబడ్డటువంటి కారణంగా ఈ యొక్క ప్రజలంతా కూడా మరునాడు వచ్చేటటువంటి అమావాస్య రోజు, అంటే ఆ రోజే రాత్రి అవ్వడము సంహరించబడడం అవ్వడం వల్ల మరునాడు వచ్చేటటువంటి ఆశ్వయుజ బహుళ అమావాస్య దీపావళి రోజు దీప ఆవలి, అంటే ఎప్పుడైతే మన యొక్క ముందటి ప్రదేశంలో ఇంటి ఆవరణలో దీపాలన్నీ కూడా వెలిగించుకొని సంతోషమైనటువంటి వాతావరణంలో ఉంటామో దాన్నే దీపావళి అంటారు. ఆ నరకాసురుడు సంహరించబడము, ఈ ప్రజలకంతా కూడా క్షేమం జరగడము, ఇలాంటివన్నీ జరగడం ద్వారా మరునాడు వచ్చేటటువంటి ఆ యొక్క దీపావళి నాడు ఈ యొక్క దీపాలన్నీ కూడా వెలిగించుకొని ఆ రోజు ప్రజలంతా కూడా సంతోషంగా ఉంటారు. అయితే అందులో కూడా ఏంటంటే ఈ దీపావళి రోజు ముఖ్యంగా 9 సంఖ్యతో ఉన్నటువంటి దీపారాధన చేయాలని చెప్పేసి మనకు శాస్త్రంలో ఉందన్నమాట. 9 కానీ 18 కానీ 27 కానీ ఇలా ఆ రోజు నాడు ఆ నరకాసురుని సంహరించినటువంటి యొక్క గుర్తుగా ఆ ప్రజలంతా కూడా క్షేమం పొందారు కాబట్టి మరునాడు ఆ యొక్క దీపావళిని జరుపుకోవడం అనేటువంటిది మనకు అప్పటి నుంచి కూడా వచ్చిందనమాట. ఈ విధంగా ఆ యొక్క నరక చతుర్దశి అనేటువంటి పండుగను మనం అప్పటి నుంచి జరుపుకుంటూ వస్తున్నాం.
గురువుగారు, అలాగే నరక చతుర్దశి రోజున అభ్యంగన స్నానం తప్పనిసరిగా ఆచరించాలని పెద్దలు చెప్తూ ఉంటారు కదా.
అవునండి, అవునండి, అవునండి.
ఈ అభ్యంగన స్నానం ఎందుకు ఆచరించాలి, ఎలా ఆచరించాలి?
అభ్యంగ స్నానము అంటే మన యొక్క అంగాలకు ఆ తైలంతో, అంటే నువ్వుల నూనెతో చేసినటువంటి ఆ యొక్క నువ్వుల నూనెను ఆ శరీర భాగాలకంతా కూడా రాసుకొని అది తైలాభ్యంగనం అంటే శిరస్నానము చేసుకోవడము, తర్వాత నలుగు పిండితో స్నానం చేయడం, ఇవంతా కూడా బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఈ విధంగా ఆ రోజు తైలాభ్యంగన స్నానం చేసిన తర్వాత ఆ రోజు నరక చతుర్దశి పండుగ అంటే ఆ రోజు కూడా లక్ష్మీ పూజ చేసుకుంటారు. ముఖ్యంగా లక్ష్మీ పూజ చేసుకోవడము, బ్రాహ్మీ ముహూర్తంలో లేవడము, తర్వాత తైలాభ్యంగ స్నానము చేయడము, ఇవన్నీ కూడా జరిగిన తర్వాత నరక చతుర్దశి పండుగను మనం జరుపుకొని ఆ తర్వాత దీపావళి, మరునాడు వచ్చేటటువంటి దీపావళి జరుపుకోవడం అనేటువంటిది మనకు ఆచారంలో వస్తుందన్నమాట.
అలాగే ఈ నరక చతుర్దశి రోజున ఎలాంటి దానాలు ఇవ్వాలి, ఎటువంటి దానం ఇవ్వడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి?
నరక చతుర్దశి రోజు ఇంకో విషయం తెలుసుకోవాలి అంటే ఏంటంటే ఆ రోజు మనము దానాలు అనేటువంటివి మాత్రం దీపావళి రోజు ఇస్తారు, మరునాడు దీపావళికి ఇస్తారు. నరక చతుర్దశి రోజు యమతర్పణము అని చెప్పేసి ఆ రోజు మనకు శాస్త్రంలో ఉన్నటువంటి విషయం ఉంది. ఆ రోజు యమతర్పణం చేయడం ద్వారా ఎప్పటికీ కూడా మనకు యముడి యొక్క దర్శనము కాదు అని చెప్పేసి మనకు శాస్త్రంలో ఉంది. కాబట్టి ఏంటంటే మీరు అన్నట్టు ఆ దానాలు ఇచ్చుకోవడం కూడా నరక చతుర్దశి నాడు ముఖ్యంగా ఏంటంటే బంగారం దానం ఇవ్వడము, తర్వాత లక్ష్మీప్రదమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజు ఎవరినైనా సరే ఒక దంపతులను పిలుచుకొని వారికి భోజనం పెట్టడము, తర్వాత బంగారం దానం ఇవ్వడము, ఇలాంటివన్నీ కూడా నరక చతుర్దశి రోజు చేయడం ద్వారా ఆ యొక్క యముడి యొక్క దర్శనం మనకు కాకుండా మనం ఎప్పటికీ కూడా సుఖ సంతోషాలతో ఉండి ఆ యొక్క పుణ్యప్రదమైనటువంటి ఆ యొక్క రోజును ఆ విధంగా మనం జరుపుకోవాలి అని చెప్పేసి మనకు శాస్త్రం చెబుతుంది అన్నమాట.
గురుగారు, అయితే ఈసారి తగులు మిగులుగా మనకి 20వ తారీఖు అని 21వ తారీఖు అని దీపావళి పర్వదినం జరుపుకోవాలని అంటూ ఉన్నారు కదా, అసలు దీపావళి ఏ రోజు జరుపుకోవాలి?
అవునండి. దీపావళి మనకు మామూలుగా ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజు. అయితే అది ఇప్పుడు మనకు 20వ తారీఖే జరుపుకోవడం అనేది ఉంది. అంటే పంచాంగ రీత్యా దృక్ సిద్ధాంతము, మనకు పూర్వ సిద్ధాంతం అని రెండు గణనలు ఉన్నాయి. అందులో ఒక్కొక్కరు ఓ రీతిగా చెప్పినా కూడా మనకేంటంటే 20వ తారీఖే దీపావళి జరుపుకోవడం అనేటువంటిది మనకు ఆ యొక్క గణన ప్రకారం 20వ తారీఖు దీపావళి, సోమవారం నాడు దీపావళి రోజు దీపావళి అవుతుంది. అయితే దీపావళి రోజు అసలు చేయవలసినటువంటి విధానాలు, విధి విధానాలు ఏంటి అంటే ధనత్రయోదశి ముందుగా వచ్చేటటువంటి చతుర్దశి కంటే ముందు కూడా ధనత్రయోదశి అని చెప్పేసి మనం త్రయోదశి తిథి నాడు ధనత్రయోదశి ఉంటుంది. ధనత్రయోదశి నాడు తర్వాత దీపావళి అమావాస్య రోజు నాడు మనము లక్ష్మీ పూజ ప్రధానంగా చేస్తాము. అయితే పూర్వము విష్ణుమూర్తి శ్వేతవరాహ రూపము ధరించినప్పుడు ఆ రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క స్వామి భూలోకంలో ఉన్నప్పుడు గరుత్మంతుణ్ణి పిలిచి లక్ష్మీదేవిని కూడా ఇక్కడికి రమ్మని చెప్పేసి అన్నప్పుడు ఆ యొక్క లక్ష్మీదేవి అక్కడి భూలోకానికి రావడము, తర్వాత విష్ణుమూర్తితో అక్కడ కొన్నాళ్ళు ఉండడము, ఇదంతా కూడా జరుగుతుంది. ఆ తర్వాత లక్ష్మీదేవి అప్పుడు అంటుందన్నమాట, అంటే ఈ యొక్క భూలోకంలో నేను కొన్ని కొన్ని ప్రాంతాలు తిరిగి వస్తాను స్వామి, ఎవరైతే ఎలా ఉంటున్నారో ఏంటి, నేను అంటే నా యొక్క అనుగ్రహానికి ఎవరైతే పాత్రులు అవుతారో అక్కడికి వెళ్ళి నేను చూస్తాను అని చెప్పేసి ఆ యొక్క విష్ణుమూర్తితో చెప్తుందనమాట. సరే అని చెప్పేసి ఆ యొక్క విష్ణుమూర్తి అనడము, ఈ యొక్క లక్ష్మీదేవి అన్ని ప్రాంతాలు కూడా తిరుగుతుంది. ఎక్కడా కూడా తనకు యోగ్యమైనటువంటి ప్రదేశాలు ఉండవు. అంటే లక్ష్మీదేవి ఉండాలంటే ఆ ఇంట్లో బ్రాహ్మీ ముహూర్తంలో లేవడము, ఆ రోజు ఆ సమయంలో దీపారాధన జరగడము. బ్రాహ్మీ ముహూర్తం ముఖ్యంగా ఏంటంటే దేవతలకు తర్వాత పితృదేవతలకు కూడా సరైనటువంటి సమయం అన్నమాట. ఆ సమయంలో ఎక్కడైతే ఆ బ్రాహ్మీ ముహూర్తంలో అంటే సూర్యోదయానికి ఒక గంటన్నర ముందు సమయంలో ఆ ఇంట్లో దీపారాధన జరుగుతుందో, పూజలు జరుగుతాయో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది అని. అయితే అలాంటి ప్రదేశం ఎక్కడైనా ఉంటుందా అని చెప్పేసి లక్ష్మీదేవి మొత్తం కూడా తిరుగుతుంది. ఎవరు కూడా తనకు కనిపించరు. ఒక గోశాలకు వెళ్తుంది. గోశాలకు వెళ్ళిన తర్వాత అక్కడికి లోపలికి వెళ్ళేటటువంటి సమయంలో అప్పుడు గోవులు అడుగుతాయి, అమ్మ నువ్వు లోపలికి రావడానికి ప్రయత్నిస్తున్నావు కదా, నువ్వు లోపలికి రావాలి అంటే మా యొక్క అంటే మూత్రంలో కానీ మలములో కానీ మా యొక్క గిట్టలలో ధూళిలో మాత్రమే ఉండు తల్లి అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి అంటాయి అవి. అంటే ఆ యొక్క లక్ష్మీదేవి అక్కడికి ఆ గోశాలకు వచ్చి ఆ సందర్భంలో మాట్లాడి ఆ గోవులు చెప్పినటువంటి మాటలు అవన్నీ కూడా జరిగినటువంటి సందర్భం అంతా కూడా మనకు ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజు జరిగింది. అందుకని చెప్పేసి ఆ రోజు లక్ష్మీదేవి రావడము ఇదంతా కూడా జరిగింది కాబట్టి ఆ రోజు మనం ప్రత్యేకంగా లక్ష్మీ పూజ చేసుకుంటాం. దానికి మనము ధనత్రయోదశి అని చెప్పేసి ముందు రోజు కూడా అంటే 2 రోజుల ముందు ధనత్రయోదశి నాడు కూడా లక్ష్మీ పూజ ప్రధానంగా చేస్తూ ఉంటాం. అంటే అప్పుడు ఆ గోవులు అడుగుతాయి అన్నమాట, ఎవరైతే ఈ యొక్క నువ్వు వచ్చినటువంటి రోజున ఏ ఇంట్లో అయితే లక్ష్మీ పూజ జరుగుతుందో అంటే నీకు ప్రధానంగా నిన్ను అర్చిస్తారో వాళ్లకు ఐశ్వర్యాలు ప్రసాదించు తల్లి అని చెప్పేసి అప్పుడు ఆ గోవులు అడగడము, ఆ తల్లి తథాస్తు అని చెప్పేసి అనడము ఆ రోజు జరగడం ద్వారా మనకు దీపావళి రోజు తర్వాత ఈ యొక్క ధనత్రయోదశి కూడా లక్ష్మీప్రదమైనటువంటిదే కాబట్టి ఆ 2 రోజులు కూడా ఈ యొక్క లక్ష్మీ పూజను మనం చేసుకుంటూ ఉంటాం. అయితే లక్ష్మీ పూజలో భాగంగా మనకేంటంటే ఆ తల్లికి ఇష్టమైనటువంటి పద్మాలతో కానీ ఆ రోజు అర్చన చేయడము, తర్వాత తులసి దళాలతో అర్చన చేయడము, ఉదయము కానీ లేదంటే సాయంత్రం కానీ ఎవరికి శక్తి అనుసారం ఉపవాసం ఉండేవాళ్ళు సాయంత్రం కానీ, తర్వాత ఉదయం చేసేవాళ్ళు ఉదయం కానీ, ఈ లక్ష్మీ పూజ ప్రధానంగా ఆ రోజు చేయడం ద్వారా లక్ష్మి అంటే యస్య యదిష్టతే తదస్య ధనమని. అంటే మనం లక్ష్మి అంటే ఏమనుకుంటామంటే ధనం అనే డబ్బని అనుకుంటాం, కానీ ఎవరికి ఏదైతే ఇష్టమో దానికి ధనము అని పేరు. అంటే ఒక వ్యక్తికి అనారోగ్యం ఉన్నప్పుడు ఆ యొక్క వ్యక్తికి ఆరోగ్యము కలిగింది అంటే అది లక్ష్మి అని. ఎవరికైతే ఉద్యోగం లేదో ఆ వ్యక్తికి ఉద్యోగం వచ్చినప్పుడు అప్పుడు లక్ష్మీ కటాక్షం కలిగింది అని. కేవలం ధనవంతులకే కోటీశ్వరులకు మాత్రమే ధనం ఉన్నంత మాత్రాన లక్ష్మి ఉందని అనుకోవడానికి లేదు. లక్ష్మికి చాలా రూపాలు ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి ఆ రోజు నాడు ప్రత్యేకంగా ఈ ధనత్రయోదశి నాడు, దీపావళి రోజు నాడు, అమావాస్య నాడు ఆ తల్లిని పూజించడం ద్వారా ముఖ్యంగా శక్తి ఉన్నవారు పద్మాలతో, లేదంటే పత్రం పుష్పం బలం తోయం అన్నట్టు పత్రము కానీ కనీసం పుష్పం కానీ, తోయం అంటే నీరు కానీ కనీసం ఆ యొక్క అమ్మవారి యొక్క ప్రతిమను పెట్టుకొని ఆ రోజు అభిషేకం చేసి అమ్మవారికి ఏదో విధంగా అర్చన భక్తి శ్రద్ధలతో చేయడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహము, లక్ష్మీ అనుగ్రహము కలిగిందంటే ఆ ఇంట్లో కేవలం ధనం ఒకటే కాకుండా అష్టైశ్వర్యాలు అంటే ఆ కుటుంబ సభ్యులకు ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకపోవడం, ఎటువంటి సంకటాలు కలగకపోవడం, ఇవన్నీ కూడా లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది కాబట్టి అందుకనే శుద్ధ లక్ష్మీర్, మోక్షలక్ష్మీర్, జయలక్ష్మి, సరస్వతి అని. అంటే ఒక వ్యక్తి చాలా బాగా మాట్లాడుతున్నాడంటే అది లక్ష్మి, అంటే ఆ యొక్క సరస్వతి లక్ష్మీ రూపంలో ఉంది అని చెప్పేసి మనం గుర్తించాలి. అట్లాగే జయలక్ష్మి, ఏదైనా మనము పని మొదలుపెట్టినప్పుడు ఆ యొక్క పనిలో విజయం కలగాలి అంటే అక్కడ జయలక్ష్మి రూపంలో ఉంటుందని. తర్వాత మోక్షలక్ష్మి అని అంటే ఈ యొక్క పూజలు ఇవన్నీ కూడా చేయడం ద్వారా ఆ యొక్క తల్లి అనుగ్రహము తొందరగా సిద్ధించడానికి ఆ యొక్క లక్ష్మీప్రదమైనటువంటి ఆ లక్ష్మీదేవిని పూజించడము, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా ఈ యొక్క 2 రోజుల్లో చేయడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం. ఎందుకంటే ఏ పని చేసినా కూడా మనకు లక్ష్మి ఉండాలి అని చెప్పేసి అంటుంటారు. కాబట్టి ఆ లక్ష్మికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన ఈ 2 రోజులు కాబట్టి ముఖ్యంగా మిగతా రోజులు చేసినా చేయకుండా ఈ 2 రోజుల్లో చేసినట్లయితే కనుక అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మనకు ఈ విషయాలలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనకు ఎప్పటికీ కూడా సుఖ సంతోషాలతో ఉండి ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెప్పేసి మనకు ఇది శాస్త్రంలో ఉన్నటువంటి విషయము. తర్వాత ఇంతకుముందు మనం కథలో చెప్పుకున్నట్టు ఆ యొక్క గోవులు అడగడము, అమ్మవారు ప్రసాదించడం ఇవన్నీ కూడా ఒకప్పుడు జరిగాయి కాబట్టి ఆ కథ ద్వారా మనకు ఈ యొక్క విషయం తెలుస్తుంది. కాబట్టి ఆ రోజు వ్యాపార సంస్థలు ఉన్నటువంటి వాళ్ళు ఆ యొక్క వ్యాపార సంస్థల్లో కానీ గృహాల్లో కానీ అమ్మవారిని అర్చించడం ద్వారా తప్పకుండా ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం కలిగి వాళ్ళంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటారనమాట. అందుకని ఆ 2 రోజులు ప్రత్యేకమైనటువంటి అమ్మవారికి సంబంధించినటువంటి రోజులు.
గురువుగారు, అలాగే నరక చతుర్దశి రోజున అభ్యంగన స్నానం గురించి తెలియజేశారు ఇందాక. అంటే పూర్తి వివరాలు అందిస్తారా?
అవును,
అభ్యంగన స్నానం అనేది ఎలా ఆచరించాలి అసలు?
అభ్యంగ స్నానం. ఓకే అండి. అభ్యంగ స్నానం అంటే సాధారణంగా పర్వదినాలు ఏవైతే ఉంటాయో, అంటే ముఖ్యంగా ఈ యొక్క నరక చతుర్దశి, తర్వాత దీపావళి అమావాస్య, అది కూడా పర్వదినమే. దీపావళి అమావాస్య, సంక్రాంతి, విజయదశమి ఇలాంటి పండుగలు చేసుకుంటుంటాం మనం. ఎప్పుడు ఏ పండుగలు వచ్చినా సరే మనము అభ్యంగ స్నానం అనేది తప్పకుండా చేయాలి. మీరు అన్నట్టు నరక చతుర్దశి రోజు కూడా మనం ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో, ఎందుకంటే మిగతా రోజుల్లో కూడా బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలని మనకు శాస్త్రం చెప్తుంది. కానీ ప్రధానంగా ఏంటంటే ఈ యొక్క నరక చతుర్దశి ఇలాంటి పర్వతిథులు వచ్చినప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఆ ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో, మనకేంటంటే శాస్త్రరీత్యా ఆ పెద్దవాళ్ళు ఉన్నటువంటి వాళ్ళను వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని ఆ ఇంట్లో తూర్పు ముఖంగా కూర్చొని, ముందుగా తూర్పు ముఖంగా కూర్చొని వాళ్ళకి హారతి ఇస్తారనమాట. ఆ రోజు ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్త సూర్యోదయాత్ పూర్వమే వాళ్ళకు హారతి ఇచ్చి పెద్దవాళ్ళతో హారతి తీసుకొని వాళ్ళకు బొట్టు పెట్టి తర్వాత మాడకు నూనె రాస్తారు. మాడకు నూనె రాసి శరీరం అంతా కూడా నూనెతో మొత్తం అలుపుకున్న తర్వాత నలుగు పిండితో స్నానం చేయడము, ఈ విధానం అంతా కూడా దాన్ని అభ్యంగ స్నానం అంటారు. అంటే ప్రతి అంగానికి కూడా మనము నూనె రాసుకొని నలుగు పిండి రాసుకొని స్నానం చేయడం ద్వారా దీనికి వచ్చేటటువంటి ఫలితం ఏంటంటే మన యొక్క శరీరంలో ఉన్నటువంటి ఏవైనా రుగ్మతలు ఉన్నట్లయితే కనుక ఈ అభ్యంగ స్నానము చేయడం ద్వారా ఆ రుగ్మతలన్నీ కూడా, ఎందుకంటే ఆ యొక్క పర్వతిథికి, ఆ నరక చతుర్దశికి ఆ అటువంటి ప్రాధాన్యత ఉంది కాబట్టి ఆ ఒక్కొక్క తిథికి ఒక్కొక్క అధిష్టాన దేవత ఉంటుంది. ఇలా పర్వదినాలలో ముఖ్యంగా అభ్యంగ స్నానం చేయడం ద్వారా ఆ దేవత అనుగ్రహం ద్వారా శరీరంలో ఉన్నటువంటి రుగ్మతలన్నీ కూడా పోయి మనకు ఆరోగ్యం ప్రధానంగా రావడానికి అని చెప్పేసి ఒక అభ్యంగ స్నానాలు అని చెప్పేసి మనం పర్వతిథిలో చేస్తాం. అట్లా ఈ యొక్క నరక చతుర్దశి నాడు కూడా సూర్యోదయ పూర్వమే ఈ విధంగా అభ్యంగ స్నానం చేయడం, ఆ తర్వాత మిగతా కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవడం, ముఖ్యంగా ఈ పర్వదినాలలో దాన ధర్మాలు చేయడము. లక్ష్మీప్రదమైనటువంటి రోజులు కాబట్టి ఆ రోజు మనము ముఖ్యంగా బంగారం దానం ఇవ్వడము. సాధారణంగా మనం ఏమనుకుంటామంటే బంగారం కొంటే లక్ష్మి వస్తుందని, అక్షయ తృతీయ ఇలాంటి తిథులు బంగారం కొంటూ ఉంటాం.
అవును.
కానీ అది ఒక అపోహ. ఎప్పుడైనా సరే తీసుకునేటటువంటి అతనికి బిజినెస్ లాభం ఉంటుందేమో కానీ మనకు మాత్రం లక్ష్మి అలాగే ఉంటుంది. ఎప్పుడైనా సరే ద్రవ్య శుద్ధి చేసుకోవాలి. ద్రవ్య శుద్ధి చేసుకోవాలి అంటే మనకు వచ్చేటటువంటి ద్రవ్యంలో ఒక 10వ వంతు దానం చేయాలి. మిగతా రోజుల్లో చేయకున్నా కనీసం ఇలాంటి నరక చతుర్దశి, దీపావళి ఇలాంటి తిథులు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా ఆ రోజు మనము ద్రవ్యదానం చేయడం, అంటే బంగారం దానం ముఖ్యంగా అలాంటివి కొంత చేయడం ద్వారా ఆ లక్ష్మి అంటే ద్రవ్య శుద్ధి అవుతుంది అనమాట. ద్రవ్య శుద్ధి అంటే మనకు ఉన్నటువంటి డబ్బులో కొంత భాగం ఖర్చు పెట్టాం కాబట్టి, ఒక 10వ వంతు ఖర్చు పెట్టాం కాబట్టి వచ్చేటటువంటి ఆ ఉన్నటువంటి ద్రవ్యం శుద్ధి అవ్వడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి ఆ ఇంట్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ఆ తర్వాత జరగబోయేటటువంటి రోజుల్లో కూడా మనకు ఎటువంటి ఆపదలు కలగకుండా అమ్మవారు కాపాడుతుంది అన్నటువంటి ఉద్దేశంతో ఈ అభ్యంగన స్నానాత్ అక్కడి నుంచి మొదలుకొని ఆ రోజు ఇవన్నీ కూడా చేయాలి, దాన ధర్మాలు చేయాలి, బంగారం దానం చేయాలి, ఇవన్నీ కూడా విషయాలు మనకు పూర్వీకులంతా కూడా చెప్పుకుంటూ వచ్చారనమాట.
గురుగారు, అలాగే దీపావళి రోజున 9 దీపాలతో ఆరాధన చేయాలి అని అన్నారు కదా, ఈ దీపాలు ఎక్కడ ఉంచాలి ప్రధానంగా ఆరాధన చేసుకోవడానికి?
అవునండి. దీప ఆవలి అంటున్నాం కాబట్టి మనము గడప బయట ఉంచాలన్నమాట. ఎందుకంటే అది ఒక పండుగలాగా చేసుకునేటటువంటి వాతావరణం కాబట్టి మామూలుగా దీపారాధన ఇంట్లో గృహంలో దేవుడి రూమ్లో చేస్తాం మనము. కాబట్టి ఈ యొక్క నరక చతుర్దశి రోజు, దీపావళి రోజు మాత్రము 9 కానీ 18 కానీ 27 కానీ 9 సంఖ్యతో కూడినటువంటి ఏవైనా సరే 9, 18, 27, 36 ఇలా దీపాలు గడప బయట పెట్టాలన్నమాట. అంటే ఎప్పుడైతే మన కాంపౌండ్ వాళ్ళు అది ఆ ప్రదేశం ఉంటుందో, అందుకని మనకు బయట కూడా అలాగే కనిపిస్తుంటాయి కూడా. అంటే అది మనకు ఆచారం వచ్చింది, అది శాస్త్రం కూడా. కాబట్టి అలా 9 కానీ 18 కానీ 27 కానీ గడపకు బయట పెట్టాలన్నమాట. ఆ దీపాలు బయట దీపారాధన చేసి, అందులో ముఖ్యంగా ఏంటంటే ఆ దీపారాధన చేసేటటువంటి సమయంలో కూడా మళ్ళీ నూనె వేయాలా, నెయ్యి వేయాలా ఇలాంటి సందేహాలు ఉంటుంటాయి. అయితే ఈ దీపావళి రోజు మాత్రం ఏంటంటే తైలము అని చెప్పేసి మనం, తైలం అంటే తిలతో చేసినటువంటి పదార్థం, అంటే నువ్వులతో చేసినటువంటి నూనె కాబట్టి నువ్వుల నూనెతోనే దీపారాధన చేయాలి, మిగతా ఏవి కూడా వాడకూడదు ఆ రోజు. కాబట్టి ఆ 9, 18, 27 దీపాలు పెట్టుకొని ఆవలి కాబట్టి బయట మనం ఏదైతే మనము బయట ప్లేస్ ఉంటుందో స్థలంలో గడప బయట ఆ దీపారాధన చేసుకోవడం ద్వారా ఏంటంటే లక్ష్మీదేవి ఆ సమయంలో తిరుగుతుంది కాబట్టి ఎవరైతే ఈ యొక్క ఆవలిలో దీపాలు వెలిగించి ఉన్నారో వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఎక్కడైతే సంతోషం ఉంటుందో అక్కడే లక్ష్మి ఉంటుంది. కాబట్టి ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది అని చెప్పేసి మనకు శాస్త్రం అనమాట. అందుకని ఆ గడప బయట దీపాలు వెలిగించుకోవాలి.
అలాగే దీపావళి రోజున లక్ష్మీ అమ్మవారి ఆరాధన గురించి తెలియజేశారు. దీనికి కూడా ఆనవాయితీ ఉంటుందా అండి, లేదంటే ఎవరైనా చేసుకోవచ్చా?
దీనికి ఆనవాయితీ ఏమి ఉండదండి. ఆనవాయితీ వేటికి ఉంటుందంటే ఇప్పుడు అదే దీపావళి రోజు కేదారేశ్వర వ్రతము అని, తర్వాత కొన్ని మనకు తెలిసిన వరలక్ష్మి అలాంటి వాటికి ఆనవాయితీ అని ఉంటుంది.
అవును.
అంటే పూర్వీకులు ఆ వ్రతము పట్టుకున్నట్లయితే కనుక తర్వాత వాళ్ళు కూడా వంశీకులు చేయాలి అన్నటువంటి కొన్ని అలాంటివి ఉంటాయి. మళ్ళీ కొత్తగా చేసుకునే వాళ్ళు కూడా కొన్ని తిథులు కొన్ని నక్షత్రాలు చూసుకొని మళ్ళీ కొత్తగా పట్టుకోవడం అనేటువంటిది మనకు ఆచారం ఉంది. కానీ ఈ దీపావళి ఆనవాయితీ కాదు. ఎందుకంటే నరకాసురుణ్ణి సంహరించినటువంటి రోజు కాబట్టి, లోక కంటకుడైనటువంటి అతన్ని కృష్ణ పరమాత్మ సంహరించినటువంటి రోజు కాబట్టి ప్రజలందరికీ కూడా శుభం జరిగింది, క్షేమం జరిగింది కాబట్టి అందరూ కూడా సంతోషంగా జరుపుకోవాల్సినటువంటిది కాబట్టి దానికి ఆనవాయితీ అంటూ ఏమన్నా అందరూ కూడా చేసుకోవాల్సిందే అది.
అయితే ఈ దీపావళి రోజు మనం లక్ష్మీ పూజ అని చెప్పేసి చెప్పుకున్నాము. లక్ష్మీ పూజ ఏ విధంగా చేయాలి అనేటువంటి సందేహాలు కూడా చాలామందికి ఉంటాయి. అందులో లక్ష్మీదేవికి ఎప్పుడైనా సరే మనం ఏదైనా దేవతకు పూజ చేస్తున్నామంటే ఆ దేవత యొక్క తత్వం తెలుసుకోవాలి మనం. అంటే ఆ యొక్క దేవతకు ఎటువంటి పుష్పాలు ఇష్టము, ఎటువంటి నైవేద్యాలు ఇష్టము అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకోవాలి. ఆ రోజు లక్ష్మీదేవి యొక్క పూజ చేస్తున్నాం కాబట్టి లక్ష్మీదేవికి సాధారణంగా పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి అని చెప్పేసి మనము చెప్తూ ఉంటాం. శ్రీ సూక్తంలో వస్తుంది అది. అంటే పద్మప్రియే అంటే పద్మాలు అంటే తామర పువ్వులు అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి తామర పువ్వులోనే పద్మహస్తే పద్మాలయే అంటే పద్మాలనే ఆలయంగా చేసుకొని అమ్మవారు ఉంటుంది కాబట్టి అటువంటి పద్మాలతో తామర పూలతో ఆ రోజు ప్రధానంగా అర్చన చేసుకోవడము. ఈ దీపావళి రోజు ఉదయాన్నే ఈ స్నానాలన్నీ కూడా పూర్తి చేసుకున్న తర్వాత ఒక కలశం పెట్టుకొని అమ్మవారి యొక్క చిత్రపటం పెట్టుకొని 16 ఉపచారాలు ఉంటాయి. షోడశోపచార పూజ అని చెప్పేసి మనం అంటాము. ఆ 16 ఉపచారాలతో పూజ చేసుకోవడము. లేదు అంత శక్తి లేని వాళ్ళు, సమయం లేని వాళ్ళు పంచోపచార పూజ అని అంటే గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యమని ఈ 5 ఉపచారాలతో పూజ చేసుకోవడము, ఇలా చేయడము. తర్వాత అమ్మవారికి ఆ రోజు క్షీరాన్న నైవేద్యము పెట్టాలి అని చెప్పేసి ఉంది కాబట్టి క్షీరాన్న నైవేద్యం పెట్టడము. ఈ విధంగా పద్మాలతో కానీ తులసి దళాలతో కానీ అమ్మవారికి అర్చన చేయడము, 16 ఉపచారాలు కానీ పంచోపచారాలతో కానీ అర్చన చేయడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. అందులో భాగంగా ఏంటంటే ఆ రోజు జ్యేష్ఠాదేవి పూజ అని చెప్పేసి కూడా చేస్తారు. జ్యేష్ఠాదేవి అంటే అలక్ష్మి అని, అంటే లక్ష్మీదేవి అంటే మనం మామూలుగా తెలిసిందే, అలక్ష్మీదేవిని జ్యేష్ఠాదేవి అంటారు. ఆ రోజు జ్యేష్ఠాదేవికి పూజ చేయడం ద్వారా, అంటే ఆ అమ్మవారికి పూజ చేయడం ఎందుకు అంటే తాను ఎక్కడైతే ఉంటుందో అక్కడ అంతా కూడా అలక్ష్మి ఉంటుంది. ఎవరైతే ఆ రోజు జ్యేష్ఠాదేవికి పూజ చేసుకున్నారో తాను అనుగ్రహం ద్వారా ఎవరికైతే అలక్ష్మి తమ యొక్క జాతకంలో, జాతక చక్రంలో తర్వాత ఉన్నటువంటి పరిస్థితులు ఉంటాయో అటువంటి పరిస్థితుల నుంచి ఆ యొక్క అమ్మవారు కాపాడి వాళ్లకు అలక్ష్మి అంతా కూడా లేకుండా చేసి లక్ష్మీదేవికి అనుగ్రహము కలగడానికి అని చెప్పేసి కూడా ఈ యొక్క జ్యేష్ఠాదేవి పూజ ఆ రోజు ప్రధానంగా చేస్తారనమాట. కాబట్టి ఈ విధానాలు చేయడం ద్వారా దీపావళి రోజు లక్ష్మీ పూజ, తర్వాత బంగారము దానం చేయడము, తర్వాత లక్ష్మీ అమ్మవారికి ఈ విధంగా పద్మాలతో కానీ తులసి దళాలతో కానీ షోడశోపచార పూజలతో లేదంటే పంచోపచారాలతో అమ్మవారికి పూజ చేసుకోవడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుందన్నమాట.
జ్యేష్ఠాదేవి ఆరాధన ఎలా చేయాలండి? ఇది ఎవరికి చాలా మందికి తెలియదు కదా.
అవునండి అవునండి. అయితే సాధారణంగా ఏంటంటే మనం ఈ కలశము పెట్టుకున్నప్పుడే అమ్మవారి యొక్క ఫోటో లక్ష్మీదేవిదే పెట్టుకుంటాం. అక్కడ లక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని అక్కడ పూజ చేసేటప్పుడే ఆ మంత్రం చెప్పే విధానంలో జ్యేష్ఠాదేవిని ఆవాహన చేయాలి. అంటే లక్ష్మీదేవిని ఏ విధంగా ఆవాహన చేస్తున్నామో జ్యేష్ఠాదేవిని ఆవాహన చేసి జ్యేష్ఠాదేవి అయి నమః అని చెప్పేసి ఆ యొక్క నామంతో అమ్మవారికి అర్చన చేయడం. ఆ నామం చెప్పడం ద్వారా ఏమవుతుందంటే ఆ నామానికి అధిష్టాన దేవత జ్యేష్ఠాదేవి కాబట్టి ఆ అమ్మవారి ఆ కలశంలో ఆవాహన అవుతుంది కాబట్టి ఆ అమ్మవారికి అర్చన చేసినట్టు అవుతుంది. కాబట్టి ప్రధానంగా రూపం ఏమీ లేకున్నా సరే కలశంతో ఆరాధన చేయడం అనేటువంటిది మన శాస్త్రంలో ఉంది కాబట్టి ఆ జ్యేష్ఠాదేవి నామంతోని అక్కడ మనం అర్చన చేయడం ఇవన్నీ కూడా ఆ రోజు చేయడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది.
గురుగారు, నరక చతుర్దశిని ఏ విధంగా ఆచరించాలి, ఎలాంటి విధి విధానాలు పాటించాలి, అభ్యంగన స్నానాన్ని ఎలా ఆచరించాలో తెలియజేస్తూనే దీపావళి రోజున లక్ష్మీదేవి ఆరాధన విశేషాలను కూడా చాలా చక్కగా అందించారు మాకు. ధన్యవాదములు. ఇదండి ఇవాల్టి కష్టాల చీకట్ల నుండి నరక చతుర్దశి ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.